నలభై సంవత్సరముల క్రితం గవర్నమెంట్ నాకు భూమిని ఇచ్చి దానికి పాస్ పుస్తకం పట్టా మంజూరు చేసి సాగు నిమిత్తం ఇచ్చిన భూమిని ఈరోజు ఎమ్మార్వో వచ్చి వేసిన పంటను కూడా ట్రాక్టర్లతో తొలగించమని చెబుతూ నన్ను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఓ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూమిని నలభై సంవత్సరముల నుంచి సాగు చేసుకుంటూ బిడ్డల జీవనాధారం దీని మీద ఆధారపడి దీని మీదే మేము బ్రతుకుతూ ఉంటే ఈరోజు మా నోటి దగ్గర అన్నంను తీసేస్తాము అంటాం బాధాకరమని ఆ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. దీని విషయమై మేము గతంలో కోర్టును కూడా ఆశ్రయించగా కోర్టు కూడా నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చి ఈ భూమిని నువ్వు సాగు చేసుకునే హక్కు నీకుంది అంటూ తీర్పు ఇచ్చిందని, అయినా కూడా కోర్టు యొక్క ఆదేశాలను సైతం అధికారులు పక్కన పెడుతూ ఈ విధంగా బలవంతంగా ట్రాక్టర్లతో నా పొలాన్ని ఖాళీ చేయించాలనుకోవటం చాలా బాధాకరమైన విషయమని, మా బ్రతుకు తెరువు ఎలా అని బీరంగుంటకు చెందిన సాంబయ్య మీడియా పరంగా ఆయన బాధను తెలియజేశారు.
బీరంగుంట. నా పేరు సాంబయ్య. నేను నలభై సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్న భూమిని. దాన్ని ఇప్పుడు మా ఊర్లో ఒక అతను కలిసి ఈ ఖాతా నా మీద కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని ఎమ్మార్వో కానీ ఇంకోటి ఇంకోటి అని ఖాతం ఇచ్చారు. ఇస్తే అది సాగు చేసుకోవద్దని వాళ్ళు బోర్డు పెట్టారు. నేను కోర్టుకి ఆచరించా. ఆచరించే నాకు కోర్టు చేసుకోమని నాకు చెప్పింది. మీకేం సహాయం బాధ లేదు, కోర్టు చేసుకోమని చెప్పింది. చెప్పినాక నేను కోర్టుకు వెళ్తే అవి చేసుకుంటా ఉండా. ఇప్పుడు పైరు వేసుకున్నా ఆ పైరుని పీకేయాలని ఎమ్మార్వో వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు, సెక్రటరీ వాళ్ళందరూ వచ్చారు. మీరే డిపార్ట్మెంట్ తరపున ఇంకోటి ఏదైనా చేసి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ఇది లేకపోతే మేము మేము బతి బతికితే పిల్ల జిల్లా అంతా దీని మీదనే. నాకు చెంటు భూమి లేదు ఎక్కడ. నేను వేసి మాల రెండు వేల ఐదులో లోన్ కూడా తెచ్చుకున్నాను దీని మీద ఒక పద్దెనిమిది వేలు. మాది బీరంగుంట. నేను వేసి మాల చెందిన వాడిని. నాకు గవర్నమెంట్ భూమి అప్పుడు భూమి అప్పుడు భూమి ఇచ్చింది. ఇస్తే దాన్ని చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు నలభై సంవత్సరాలు చేసుకుంటున్నాను, దాంట్లో పైరు వేసుకుంటున్నాను. కానీ ఈ మధ్య వచ్చి ఒక నాలుగు నెలల కిందట బాగా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. దాన్ని నేను పైరు వేసుకుంటానే ఉన్నాను అప్పటి నుంచి. కానీ ఇప్పుడు వచ్చి పోటు చేయాలని, దాన్ని టాట పెట్టి తొక్కియాలని ఏదేదో చెప్తున్నారు వాళ్ళు. దాన్ని దయచేసి మీ ఈడే ద్వారాగా మాకు చేయమని కోరుతున్నాను.
అంటే ఎలాంటి న్యాయం?
నా భూమి నాకు ఇప్పిమ్మని, నా భూమి నాకు ఇప్పిమ్మని కోరుతున్నాను. నా భూమి నాకు తెలిసినా కూడా నాకు పట్టా ఇచ్చారు, పాస్బుక్ ఇచ్చారుగా, నా భూమిని తెలిసినా కూడా వచ్చారు వాళ్ళు. చూపించాం. ఏమంటారంటే వాళ్ళు జ్ఞానత్వం జ్ఞానత్వం జ్ఞానత్వం. కోర్టుకు వెళ్ళాను.
కోర్టుకు వెళ్ళినాక
కోర్టుకు వెళ్ళి ఆశ్రయిస్తే నాకు నువ్వు నీకు ఇబ్బందులు అయిపోయి చేసుకోమని నాకు వాళ్ళు ఆర్డర్ ఇస్తేనే ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పెడతారు. నాలుగు నెలల నుంచి కూడా ఆగి కూడా ఇప్పుడు చేసుకుంటుంది, పైరేసింది కూడా వాళ్ళు చేసుకోమంటేనే చేసుకుంటున్నా వచ్చి. సాంబయ్య, జజ్జర్ సాంబయ్య, మాది బీరంగుంట గ్రామం. నా నేను చేను పొలం చేసుకుంటా ఉంటే ఇక్కడ టీడీపీ వాళ్ళు మా ఊర్లో ఒక కార్యకర్తను ఉండి వాడు నా మీద కంప్లైంట్ ఇచ్చి ఎంఆర్ఓకి ఇచ్చి ఆ సర్వే వీళ్ళ సెక్రటరీకి ఇచ్చి వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చి నన్ను కేసు పెట్టమని కూడా ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళని కాగితం ఇచ్చారు చేసుకోమని, వచ్చి చేసుకుంటున్నాను. దాన్ని పీకేయాలని ఇప్పుడు ఆయన పట్టుదల మీద కలెక్టర్ కలెక్టర్ గారిని కానీ ఆశ్రయించడాన్ని, ఎమ్మెల్యేని, ఎంఆర్ఓని వీళ్ళందరిని తీసుకొచ్చి దాన్ని పాడు చేయాలని పీకేయాలని ఏర్పాట్లో ఉన్నాడు. రెండు వేల ఎనిమిదిలో లోన్ తెచ్చుకున్నా పద్దెనిమిది వేలు. నాకు పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, రెండు ఉన్నాయి. నాకు పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, రెండు ఉన్నాయి. రెండు వేల ఐదులో కోర్టుకి ఆశ్రయించాను. రెండు వేల ఇరవై ఐదులో కోర్టుని ఆశ్రయి ఈ మధ్యలో నన్ను ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు ఏదో గవర్నమెంట్ భూమి జ్ఞానత్వం జ్ఞానత్వం అని ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. అందుకని నన్ను పొలం వేయద్దని చెప్పారు. చేయి చేయొద్దని చెప్తే నేను కోర్టు కోర్టు ఆశ్రయించాను. సెక్రటరీ సెక్రటరీ ఇబ్బంది పెడుతుంది. అదే పొలం సెక్రటరీ అంటే వాళ్ళ సముద్రంలో ఉంటుంది కదా, పంచాయతీ సముద్రంలో ఉంటుంది కదా. చూపించామండి, అవి ఏం చూపించినా వాళ్ళకి ఏం ఏం చేస్తారు ఇప్పుడు. ఇప్పుడు నేను పైరు కూడా కోర్టుకు ఆశ్రయిస్తే కోర్టు ఆశ్రయిస్తే కోర్టు నేసుకోమని చెప్పింది. నేను లేరు, నేను లేని టైంలో వచ్చారు వాళ్ళు. నేను వెళ్ళి చూపిస్తాను, నా కాడ ఉండి కదా, లేకపోతే ఇబ్బంది పడాలి. కానీ ఉండి ఎందుకు చూపాను? నా పొలాన్ని నాకు ఈడియా ద్వారా నా పొలాన్ని నాకు ఇప్పేయమని కోరుతున్నాను, అధికారులందరినీ కోరుతున్నాను.
అధికారులు అధికారులు
మాకు గవర్నమెంటే న్యాయం చేయాలని, మీరే న్యాయం చేయాలి.
టమాటా.
మాకు అది లేకపోతే ఇంక రేపు భూమి లేదు, ఎక్కడా లేదు. నేను ఇన్ని సంవత్సరాలు చేసుకున్నా కూడా దాని మీద ఆధారపడే చేసుకుంటున్నాను.